హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to new vlog Dubai lo dorasani. దుబాయ్లో పూల కొట్లు చూపిస్తా వచ్చేసేయండి. పూల కొట్లు అంటే ఎన్నో ఉంటాయి అనుకోకండి, మామూలుగా పెరమళ్ళు ఇలా పేర్లతో ఉంటాయండి. పెరమలు అంటే flowers మనకి దేవుడికి సంబంధించినవి అన్నీ దొరికేస్తాయి అన్నమాట. సో ఇక్కడ మామూలుగా మా ఇంటి దగ్గరలో పెరమల్స్ అవి రెండు మూడు ఉన్నాయి, కానీ చాలా దూరం. ఇంకా ఇదైతే ఒక టూ కిలోమీటర్స్ నడుచుకుంటూ వచ్చాం అనమాట ఈ యాస్మిన్ ఫ్లవర్స్ దగ్గరికి. ఎందుకంటే మా ఫ్రెండ్ చెప్పింది ఇక్కడ బాగానే ఇస్తున్నాడు క్వాంటిటీ అంటే వచ్చేసా. క్వాంటిటీ ఓకే ఓకే కానీ బట్ నాకైతే ఫ్లవర్స్ ఏం ఫ్రెష్గా అనిపించలేదు. నేను మల్లెపూలు చామంతి పూలు తీసుకున్నా. అదే పెరమల్లో అయితే ఫ్లవర్స్ చాలా ఫ్రెష్గా ఉంటాయి, క్వాంటిటీ కూడా ఎక్కువ ఇస్తాడు. నాకైతే ఇలా ఇది ఏమంటారు, ఇలా ఫ్లవర్స్ చూసుకున్నప్పుడల్లా అబుదాబియే గుర్తొస్తుంది. ఎందుకంటే మా ఇంటి మా బిల్డింగ్లోనే ఉండేది పెరమల్ షాపు. క్వాంటిటీ కూడా ఎక్కువ ఇచ్చేవాడు. ఇక్కడ క్వాంటిటీ తక్కువే, ఫ్లవర్స్ ఫ్రెష్గా లేవని బాధ అనిపించింది. ఏంటో వదిలేసి వచ్చినాక మనకు అది విలువ తెలిసిద్ది అంటారేమో, అలా అనిపిస్తుంది. ఇంకా పమ్మిది కుందులు మామూలుగా అన్నీ దొరికేస్తున్నాయి, విగ్రహాలు. ఇంక తెలుగు అబ్బాయి అంట, కరీంనగర్ అంటే కొంచెం ఇంకా అబ్బాయితో మాట్లాడుతూ కొంచెం ఎక్కువ వేయండి తెలుగు వాళ్ళం కదా అని ఇంకా అడుగుతున్నాను అనమాట. కొంచెం అడగాలి కదా, బేరాలు ఆడితేనే కదా మనం తగ్గిస్తారు అన్నట్టు. బేరం ఆడినా ఏం తగ్గించలేదులే అన్ని. ఏమేమి తీసుకున్నానో నెక్స్ట్ వీడియోలో చెప్తా. వీడియో నచ్చిందా? ఇంకెందుకు లేట్, గట్టి గంట సమయం కొట్టుపడండి. Like and share and subscribe to my channel దుబాయ్లో dorasani.